ఈరోజు ఉదయం టౌన్ సి రాజశేఖర్ మరియు ఎస్ఐ కృషిలో I D party head constables Karunakar, Krishna సైతం హోంగార్డ్ మధు అందరు కలిసి వెహికల్ చెకింగ్ చేస్తుంటే ఇద్దరు అనుమానాస్పదంగా ఒకటి వాళ్ళని తీసుకొచ్చి ఇంట్రాగేషన్ చేయడం జరిగింది. వీళ్ళిద్దరి పేర్లు కుమార్ యాదవ్, ఉదయ్ భాను. వీళ్ళిద్దరు ఉత్తరప్రదేశ్ కాన్పూర్కి చెందిన వాళ్ళు. వీళ్ళు మనకు మన టౌన్లో ఒక three days back Pochampally cooperative బ్యాంక్లో ఫస్ట్ వీళ్ళు ఏటీఎం పెడతారు. ఏటీఎం పెట్టి డబ్బులు డ్రా చేసే క్రమంలో డబ్బులు వస్తుంటాయి. తర్వాత అంటే పాత ఓల్డ్ ఏటీఎంలను సెలెక్ట్ చేసుకుంటారు వీళ్ళు. కార్డు పెట్టినప్పుడు పిన్ వాళ్ళదే ఉంటుంది, పిన్ కొడతారు. డబ్బులు వచ్చే క్రమంలో వెనక కేబుల్ కట్ చేస్తారు. అంటే వాళ్ళకు వాళ్ళ అకౌంట్లో వాడు వెంటనే మళ్ళీ కస్టమర్ కేర్కి ఫోన్ చేసి మా అకౌంట్లో డెబిట్ అయినా కానీ డబ్బులు రాలేదంటారు. వాళ్ళు వెరిఫై చేసి కేబుల్ కట్ అయింది కాబట్టి వాళ్ళకి రాలేదనుకుని వాళ్ళు అగైన్ మళ్ళీ కస్టమర్ కేర్ వాళ్ళు వీళ్ళ అకౌంట్లో క్రెడిట్ చేస్తుంటారు. ఇట్లా వీళ్ళు రెగ్యులర్గా రోజు టెన్ థౌజండ్ నుంచి, అంటే ప్రతి కార్డ్ నుంచి టెన్ థౌజండ్, అంటే వీళ్ళ దగ్గర ఎయిట్ కార్డ్స్ మనం సీజ్ చేయడం జరిగింది. అంటే ఓల్డ్ ఏటీఎంలను టార్గెట్ చేసుకొని వీళ్ళు ఇట్లా సీజ్ చేస్తున్నారు. మన దగ్గర రెండు కేసులు నమోదైనాయి, నల్గొండలో ఒకటైంది. వీళ్ళని ఈరోజు అరెస్ట్ చేసి కోర్టుకు పంపిస్తాం.
లేకపోతే కేసులు నమోదు సార్.
ఇంతకుముందు కాన్పూర్లో ఉన్నాయి, ఉత్తరప్రదేశ్ కాన్పూర్.
ఫస్ట్ మన దగ్గర.